శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి జనవరి 1వ తారీఖు నుంచి మార్చి 31వ తారీఖు మధ్యలో జరగబోయే త్రైమాసిక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, జాతకుడు ఏ విధంగా ఈ ఉగాది లోపు తన యొక్క ప్లానింగ్స్ చేసుకుంటే బాగుంటుంది అన్న విషయాన్ని కొద్దిగా హింట్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ మార్చి 30వ తారీఖునే ఉగాది ప్రారంభమవుతుంది కాబట్టి అక్కడ నుంచి మరి సంవత్సర ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ 3 నెలల్లో మనకి ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది, ప్రధానంగా మారుతున్నటువంటి గ్రహాలు జాతకుడికి ఏ విధంగా అనుగ్రహాన్ని ఆగ్రహాన్ని ఇవ్వడం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ముఖ్యంగా ఈ సింహరాశి వారికి మార్చి 29వ తారీఖు వరకు సప్తమ స్థానమందు సంచరిస్తున్నటువంటి శని భగవానుడు చాలా వరకు ఇబ్బందులే కలగజేసినట్టు అవుతుంది. ఒక విధంగా వృత్తి వ్యవహారాల్లో చెప్పుకోదగ్గ ప్రోత్సాహాన్ని ఇవ్వలేకపోవడం, ఎక్కువగా పెళ్లి ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా ప్రయత్నాలు ఆలస్యం అవడం, వచ్చిన పెళ్లి సంబంధాలు ఏదో విధంగా రిజెక్ట్ అవ్వడం, కుదిరిన పెళ్లి సంబంధాలు వాయిదా పడడం లాంటిది చాలా వరకు జరగడం జరిగింది. అలాగే వృత్తిపరంగా జాతకుడు ఏదో గొప్ప గొప్ప ఉద్యోగాల కొరకు, ప్రభుత్వ ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తే అటువంటి ప్రయత్నాలు ఏవి నెరవేరకుండా ఏదో సాధారణ స్థాయి ఉద్యోగాలు రావడం, వాటిని జాతకుడు ఇష్టపడకుండా వదిలివేయడం, మొత్తం మీద అటు వృత్తి విషయాల్లోనూ, వివాహ విషయాల్లోనూ, భార్యాభర్తల యొక్క అన్యోన్యత విషయంలోనూ కేవలం సప్తమ స్థానంలో శని ప్రభావం ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే భార్యాభర్తలు ఎప్పుడు విడిపోవడం అన్నది సాధారణంగా జరగదు. అయితే భార్యాభర్తల్లో ఒకరికి అనారోగ్య కారణం వల్ల అయితేనే, లేదా వేరే ప్రాంతంలో ఉద్యోగం చేస్తూ అక్కడ దూరంగా ఉండడం వల్ల అయితేనే, ఏదో కొంత ఫిజికల్ ఇబ్బందుల వల్ల అయితేనే మరి చాలా వరకు ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది, దూరం దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి అటువంటిది కొంతవరకు జరిగితే మరి మార్చి 29 తర్వాత అష్టమ స్థానంలోకి శని భగవానుడు మారడం జరుగుతుంది.
అష్టమంలో ఉన్నటువంటి శని భగవానుడు మరి దశమ భావాన్ని వీక్షించడం జరుగుతూ ఉంటుంది కాబట్టి చాలా వరకు ఈ సింహరాశి వారికి ఉద్యోగ సంబంధించినటువంటి మార్పులు సడన్గా ఉద్యోగంలో పోవడం కానీ, మారడం కానీ, నష్టపోవడం కానీ మరి ఏప్రిల్ తర్వాత కొన్ని అపవాదులు, అపనిందలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ రాబోయే ప్రస్తుతం ఈ మార్చి నెలాఖరు లోపల మీకు ఏమైనా వృత్తిపరమైనటువంటి సమస్యలు ఉన్నా, లేదంటే ఏదో కారణం వల్ల భార్యాభర్తలు ఎడబాటుగా ఉంటే ఒకరికొకరు ఏదో విధంగా రాజీ పడి మళ్ళా కలుసుకునే ప్రయత్నం చేయడం కానీ, ఏదైనా ఉద్యోగంలో ఇబ్బందులు ఉంటే వారు సరిదిద్దుకోవడం మంచిది. సో ఏదేమైనా మార్చి తర్వాత చాలా వరకు ఇటువంటి ప్రయత్నాలు ఫలించవు. అంటే ఇప్పటిదాకా భార్యాభర్తలు దూరంగా ఉంటే ఇక దాని తర్వాత చాలా ఇబ్బందులు గురి కావడం జరుగుతూ ఉంటుంది. ఉద్యోగపరమైన ఇబ్బందులు ఉన్నా అవి చాలా వరకు మరి ఆ వ్యాపారాన్ని మూసివేయడం కానీ, లేదంటే ఉద్యోగం కోల్పోవడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏదైనా వృత్తిలో పొరపాట్లు చేసి ఉంటే వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయడం మంచిది. ఇది ఒక సూచనగా తీసుకోవాల్సింది. దాని తర్వాత ఎందుకంటే అష్టమంలో శని రావడం వల్ల ఏంటంటే కొన్ని అనుకోని అంటే మా టైం కూడా ఉండదు, ఎంబటినే ఇబ్బందులు, అపవాదులు, అపనిందలు, శిక్షలు లాంటివి వస్తుంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. ముందుగానే మేల్కొని దానికి తగినటువంటి కార్యక్రమాలు చేసుకోవడం మంచిది. ఇక గురువు యొక్క స్థితి గమనించినప్పుడు ప్రస్తుతం దశమ స్థానంలో గురుగ్రహ సంచారం వక్రగమనం ఉండడం వల్ల చాలా ప్రయత్నాలు దగ్గరగా వచ్చి మిస్ అవ్వడం, మీరు ఎవరిని సంప్రదించినా మీరున్నప్పుడు మీరు వెళ్ళినప్పుడు చాలా వరకు ఆ పని అయినట్టే ఉంటుంది, మర్నాడే దాని ఫలితం పొందినట్టు కనబడుతూ ఉంటుంది. కానీ మీరు ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళా ప్రయత్నం అలా వాయిదా పడుతూ ఉంటుంది. అటు ఉద్యోగ సంబంధించిన విషయాలు, ఆర్థిక సంబంధించిన విషయాలు, భూమి స్థిరాస్తి ఆస్తికి సంబంధించిన వ్యవహారాల్లో చాలా వరకు ఇటువంటి చికాకులు, ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనకి ఈ ఫిబ్రవరి 4వ తారీఖు తర్వాత మరి ప్రస్తుతం గురువు వక్ర గమనం నుంచి రుజుమార్గంలోకి రావడం జరుగుతుంది ఫిబ్రవరి 4 తర్వాత. అప్పుడు 100% గురువు సంపూర్ణంగా మీకు అటు పంచమ భావ ఫలితాలు, అష్టమ భావ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి గురువు తన యొక్క దృష్టి చతుర్థ భావం మీద పడుతుంది. అలాగే శని యొక్క దృష్టి కూడా మార్చి 28, 29 వరకు మరి చతుర్థ భావం మీద దశమ దృష్టి పడడం వల్ల చతుర్థ భావ ఫలితాలు మీకు సంపూర్ణంగా అనుభవంలోకి రావడం జరుగుతుంది. అంటే చతుర్థ భావ ఫలితాలు అంటే ముఖ్యంగా స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలు, ఏవైనా ఉంటే అవి ఖచ్చితంగా సాల్వ్ అవుతాయి. మీరు ఏదైనా స్థిరాస్తి కొనుక్కోవాలనుకున్నా, గృహ నిర్మాణం చేసుకోవాలన్నా అది 100% సక్సెస్ అవుతుంది. విద్యార్థులకి విద్యా సంబంధించిన విషయాల్లో సక్సెస్ వస్తుంది. మదర్తో ఉన్నటువంటి వ్యవహారాలు చాలా వరకు సక్సెస్ అవుతాయి. తల్లిగారి యొక్క ఆరోగ్యం చక్కబడుతుంది. అలాగే విదేశ ప్రయత్నాలు చేస్తుంటే అవి కూడా మీకు చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఇతరుల యొక్క ఆధీనంలో ఉన్నటువంటి భూమి కానీ స్థిరాస్తి కానీ మీకు స్వాధీనపరిచే అవకాశం ఉంది. వారసత్వంగా రావాల్సినటువంటి ఆస్తి మీ పేరున మార్చుకోవడం మీకు కొంతవరకు ఈ వ్యవహారాలు ఫిబ్రవరి 4 నుంచి మార్చి నెలాఖరు లోపల చతుర్థ భావ ఫలితాలు అనుకూలిస్తాయి. ఇది విద్యార్థులకు కూడా విద్యా విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. ఇక దాని తర్వాత మనకి ఈ రెండు గ్రహాలు పక్కన పెడితే మరి ముఖ్యంగా కుజగ్రహం. ప్రస్తుతం కుజుడు జనవరి 21 వరకు 12వ స్థానంలో సంచరిస్తుంటాడు. నీచలో ఉన్నప్పటికీ కూడా సింహరాశి వారికి వచ్చిన ఇబ్బంది ఏమీ ఉండదు. భాగ్యాధిపతిగా వ్యయస్థానంలో ఉండడం వల్ల దూర ప్రాంత ప్రయత్నాలు ఫలిస్తాయి, విదేశ వ్యవహారాలు కలిస్తాయి, దూర ప్రాంతాల్లో పెట్టుబడి పెట్టే ప్రయత్నాలు కలిసి వస్తుంది. మీ పిల్లల్ని విద్యా నిమిత్తం దూరం పంపే ప్రయత్నంలో చాలా వరకు సఫలీకృతం అవుతారు. వివాహ విషయంలో అంటే పిల్లలకి వివాహం చేయడం, వారిని విదేశానికి పంపడం, వారికి కావాలైనటువంటి వస్తువులు సమకూర్చడంలో చాలా వరకు ధనం ఖర్చు అవుతుంది. అది స్థిరాస్తి అమ్మడం వల్ల కానీ, పూర్వకాలంగా మీరు దాచుకున్న ధనం కానీ చాలా వరకు సంపూర్ణంగా ఈ సమయంలో కేవలం పిల్లల కొరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఇక చతుర్థాధిపతి వ్యయ స్థానంలో ఉండడం వల్ల స్థిరాస్తుల మీద ఉన్నటువంటి రుణాలు తీర్చే ప్రయత్నం జరుగుతుంది. అలాగే గృహాన్ని రిపేర్ చేయించడం, అందంగా అలంకరించడం, వాహనాలు కొనడం, ఏదైనా మొత్తం మీద జనవరి 21 వరకు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. జనవరి 21 తర్వాత వక్రగమనంలో ఉన్నటువంటి కుజుడు ఏకాదశ స్థానంలోకి మారడం జరుగుతుంది. ఇంచుమించుగా జనవరి 21 నుంచి మరి ఏప్రిల్ 2వ తారీఖు వరకు 11వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కుజ భగవానుడు మీకు ఆగిపోయినటువంటి పనులు పునఃప్రారంభమవుతాయి. ఆగిపోయినటువంటి ప్రమోషన్లు రావచ్చు. అలాగే మీ యొక్క బంధువులో, మిత్రులో, స్నేహితులో వారి దగ్గర పెట్టుకున్నటువంటి ధనం మీకు తిరిగి ఇవ్వచ్చు. దూరమైనటువంటి మిత్రులు తిరిగి కలుసుకునే అవకాశం ఉంది. అంటే ఇక్కడ ఎప్పుడైతే కుజుడు లాభంలోకి వచ్చాడో చతుర్థ భావ ఫలితాలు లాభం అంటే మీకు భూములు, స్థిరాస్తులు అమ్మడం వల్ల ధనం లభిస్తుంది, మాతృ సౌఖ్యం లభిస్తుంది, తల్లిగారి యొక్క సహకారం లభిస్తుంది, విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలు వస్తాయి. చదువు ద్వారా మీకు స్కాలర్షిప్లు కానీ సరైనటువంటి ఫలితం రావడం జరుగుతుంటుంది. ఇక భాగ్యాధిపతి వ్యయ స్థానంలో ఉండడం వల్ల పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే ఆలోచన సఫలీకృతం అవుతుంది. అలాగే మీ పూర్వపుణ్యం మీకు ఫలిస్తూ ఉంటుంది. పెద్దలు మీకు సహకరిస్తూ ఉంటారు. గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఎక్కువగా మరి ఈ సమయంలో మీరు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల, ప్రతి మంగళవారం నియమంగా ఉండి అటు హనుమాన్ టెంపుల్ కానీ సుబ్రహ్మణ్య స్వామిని కానీ ఆరాధించడం వల్ల ఆ స్వామి యొక్క అనుగ్రహంతో మీకు ముఖ్యంగా వృత్తిపరంగా ఉన్నటువంటి ఇబ్బందులు, శని పెడుతున్నటువంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా మరి మిగతా విషయాలన్నీ అనుకూలించినప్పటికీ కూడా మీరు శని యొక్క ఇబ్బందులు ఒకసారి గమనించుకోండి. మీరు ఏమైనా పొరపాట్లు చేసి ఉంటే అవి సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి.